Mallanna Sagar project కోసం తమ భూములు, ఇల్లు అందించిన భూ నిర్వాసితులు ఇప్పుడు శాశ్వత నివాసం కోసం పెను భారాన్ని మోస్తున్నారు. అధికారుల హామీలపై నమ్మకం ఉంచి అన్నీ కోల్పోయిన బాధితులు ఇప్పుడు తాత్కాలిక ఇళ్ల నుంచే బయటకు వెళ్లాలని ఒత్తిడి చేస్తున్నారంటూ కన్నీటి పర్యంతమవుతున్నారు. ఏటిగడ్డ కిష్టాపూర్కు చెందిన మహేందర్ వంటి పలువురు బాధితులు అధికారుల నిర్లక్ష్యం, అన్యాయం తమను రోడ్డు మీదకి నెట్టేసిందని వాపోతున్నారు. మల్లన్నసాగర్ పేరుతో తమ గ్రామం, తమ పంట భూములు, అసలు తమ జీవితాన్నే వదులుకున్న ఏటిగడ్డ కిష్టాపూర్ భూ నిర్వాసితుల వేద సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఆర్అండ్ఆర్ కాలనీ నుంచి బయటకు వస్తుంది. ప్రాజెక్టు కోసం ఐదు ఎకరాల వ్యవసాయ భూమి తన ఇల్లంతా ఇచ్చేశానని బాధితుడు మహేందర్ మీడియాతో వాపోయారు. గ్రామం ఖాళీ చేయించినప్పుడు పట్టణం మధ్యలో తాత్కాలిక ఇల్లు కేటాయించామంటూ అధికారులు నమ్మబలికినా అదే ఇంటిని తొలుత తమకే కేటాయించి తర్వాత మరొకరి పేరుకు రిజిస్ట్రేషన్ చేసిన తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నష్టపరిహారం, శాశ్వత ఇల్లు, ఓపెన్ ఫ్లాట్ ఏది ఇప్పటి వరకు ఇవ్వకుండానే అధికారులు నిర్లక్ష్యం కారణంగా తమపై ఇల్లు పొందిన వ్యక్తి ఒత్తిడి పెంచుతున్నాడని, ఇది మా ఇల్లు, వెంటనే ఖాళీ చేయాలంటూ బెదిరింపులకు దిగుతున్నాడని మహేందర్ ఆవేదన వ్యక్తం చేశారు. మూడేళ్లుగా తమకు చెందిన ఇంటిపై హక్కు లేకుండా జీవిస్తున్నామని, ఇప్పుడు బయటకు వెళ్లాలని ఒత్తిడి చేస్తూ ఆ వ్యక్తి దుర్భాషలాడుతున్నాడని వాపోయారు. తాము కోర్టును ఆశ్రయించి నష్టపరిహారం వచ్చేదాకా ఇల్లు ఖాళీ చేయాల్సిన అవసరం లేదని అనుమతి పొందిన స్థానిక అధికారులు, పోలీసులు ఎవరూ పట్టించుకోవడం లేదన్నారు. అధికారుల మాటలు నమ్మి మా ఊరు, మా బతుకు మొత్తం ఇచ్చేశామని, ఇప్పుడు మమ్మల్ని ఎవరూ పట్టించుకోవడం లేదన్నారు. మా నష్టపరిహారం వచ్చేదాకా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇల్లు ఖాళీ చేయమంటూ బాధితుడు మహేందర్ గలం విప్పారు.
అది ఏడిగడ కిష్టాపూర్ మూలచెరు తాండా. మేము మల్లన్న సాగర్లో మా పన్నెండు ఎకరాల భూమి కోల్పోయి సర్వం కోల్పోయి గజ్వేల్ నియోజకవర్గంలో మాకు అప్పటి గవర్నమెంట్ ఉన్న ఈ మా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు ఇల్లు కానీ అవి కేటాయించారు.
అయిపోయింది, కనిపిస్తలేదు.
అవి మా పేరు మీద చేయలేదు. రెండు రెండు వేల ఇరవైలో మేము అక్కడ నుంచి మల్లన్న సాగర్ నుంచి ఇక్కడ వేకేట్ అక్కడ నుంచి వేకేట్ చేసి ఈ ప్రాంతంలో మేము నివసిస్తూ ఉన్నాము.
రైట్.
అయితే మా మా అమ్మ మా అమ్మ నాన్న వాళ్ళు ఏం చేశారంటే దాన్ని రీఇన్నోవేషన్ చేసుకొని వాళ్ళు వాళ్ళు ఉంటున్నారు. అయితే రెండు వేల ఇరవై మూడులో వాళ్ళు వేరే వాళ్ళకు వేరే వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది. అది మాకు అదే అప్పుడు ఆ ఆర్డీఓ కానీ అప్పుడు అప్పుడున్న ఆర్ఐ కానీ వాళ్ళు మా పేర్ల మీద ఏ ఎటువంటి ఏది పత్రాలు ఇవ్వకుండా మాత్రం మమ్మల్ని అందులో ఉంచారు. అప్పుడు ఆ రోజు మేము మాట్లాడినప్పుడు ఇప్పుడు ఏమంటారు అంటే మీకు అప్పుడు ఏమి ఇచ్చారు, మీకు ఎవిడెన్స్ ఏముంది, మీరు అందులో ఉన్నట్టు అని చెప్పేసి ఇప్పుడున్న రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు మా మీద ప్రెషర్ చేసి ఎవరైతే ఎవరికైతే కేటాయించారో వాళ్ళ మీద వాళ్ళను ఉసిగొల్పి మా ఇంటి మీద వాళ్ళు పొద్దున్నే ఆరు గంటలకు వచ్చి మా మా భార్యను కానీ మా అమ్మని కానీ వాళ్ళు ఇంట్లో నుంచి అందరూ ఒకేసారి ఎగబడి వాళ్ళు కొట్టడం జరిగింది. ఏం చేయాలి, మాకు ఇల్లు లేదు, బయట పోవాలంటే ఏం చేయాలంటే మాకు ఎక్కడ పోవాలన్నా కూడా తోచట్లేదు. మాకున్న ఉన్నంత డబ్బంతా ఆ ఇంటికి పెట్టేసినాము. ఇప్పుడు మా నాన్న మా నాన్న చనిపోయి మా అమ్మ ఇప్పుడు ఏడుస్తుంది. మా అమ్మ మా అమ్మని తీసుకెళ్ళి ఎక్కడికి వెళ్ళాలో కూడా అర్థం అవ్వట్లేదు.
పేరు మూలచేరు తండా, మల్లన్న సాగర్ బాధ్యులము. నా పేరు బానోత్ అప్పారావు, మా తండ్రి పేరు శివరాం.
మాది ఉన్న పది ఎకరాల భూమి మల్లన్న సాగర్కి ఇచ్చినాం మేము. మాకు అకామిడేషన్ ఇచ్చిర్రు. ఆ తర్వాత మా నాయనకు ఒక అలాట్మెంట్ ఒక ఇల్లుని ఇచ్చిర్రు. ప్యాకేజీలు ఆగిపోయినాయి మాయి. మా ప్యాకేజీలు కూడా సంవత్సరాలు సంవత్సరాలు ఆగిపోయినాయి. అవిటి కూడా మేము ఎన్నోసార్లు తిరిగినాం గవర్నమెంట్ చుట్టూ. అప్పుడు ఎంఆర్ఓ, ఆర్డీఓ వాళ్ళు ఆర్డీఓ సార్ వచ్చి ఇక్కడ మాకు అకామిడేషన్లో ఒక ఇల్లు చూపించాడు మా అయ్య. ఆ ఇల్లు కూడా ఇప్పుడు దానికి డెవలప్మెంట్ చేసుకుంటే వీళ్ళ పేరు మీద చేసి వాళ్ళని దౌర్జన్యంగా మా ఇంటికి పంపించుడు, మా ఇంట్లో మీద పెద్ద హంగామా చేస్తున్నారు వాళ్ళు. అసలు మాకు ఇచ్చే ఏదైనా ప్యాకేజీ కానీ మా వచ్చే ఏది ఉన్నా కానీ మాకు ఇచ్చేసిన తర్వాత వాళ్ళు వచ్చి ఈ ఇల్లు వేరేళ్ళకి చేసినామంటే మేమే కాల్ చేస్తుంటుంది. కానీ వాళ్ళు ఇప్పుడు తెలుసా మమ్మల్ని దౌర్జన్యంగా చేస్తున్నారు. అసలు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో మాకే అర్థమైతలేదు. ఇప్పుడు మాకు రావాల్సిన ప్యాకేజీలన్నీ మాకు రావాలి. అది మాకు ఇచ్చిన తర్వాతనే మాకు ఏదైనా చేయమంటే కోర్టుకు వెళ్ళి మేము స్టే ఆర్డర్ తెచ్చుకున్నాము. దానికి మీరు కూడా సహకరించాలని కోరుతున్నాము.